అందరికీ నమస్కారం. నా పేరు Thodeti Sandeep ఐశ్వర్, యువజన కాంగ్రెస్ రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. అలాగే న్యాయవాదిగా కూడా పనిచేస్తున్నాను. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తన విలేకరు సమావేశంలో మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీని, మాణిక్యం ఠాగూర్ గారిని, మా రాహుల్ గాంధీ గారిని విమర్శిస్తూ ఒక ప్రశ్న అడిగారు, మీరెందుకు చంద్రబాబు నాయుడిని ప్రశ్నించరు అని. దానికి సమాధానం చెప్పే ముందు మీకు ఒక క్వశ్చన్ అడుగుతాం, దానికి మీరు ముందు సమాధానం చెప్పాలి. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఉంది, కానీ చంద్రబాబు నాయుడికి సంబంధించిన టీడీపీ ప్రభుత్వం కాదు. మరి మీరు ఎందుకని కూటమి ప్రభుత్వాన్ని విమర్శించరు? మరి మీరు ఎందుకని పార్లమెంట్లో కూటమి ఎన్డీఏ తీసుకునే ప్రతి నిర్ణయానికి బేషరతుగా మద్దతు పలికి వారి బిల్లును పాస్ చేయడానికి బేషరతుగా మద్దతు పలుకుతున్నారు? అంటే మీరు అక్కడేమో మోడీతో లాలూచీ పడతారు, ఇక్కడ వచ్చేమో చంద్రబాబు నాయుడు కోసం మేము పోరాడాలంటారు. దీనికి ముందు మీరు సమాధానం చెప్పాలి. ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు, వైఎస్ఆర్సీపీ అప్రకటిత బీజేపీలో ఉన్న పొత్తు పార్టీ అని. మీరు మమ్మల్ని విమర్శించే హక్కు, నైతిక విలువలు ఉన్నాయా అని మీరు మీరు ప్రశ్నించుకుంటే బాగుంటుందని ఒక చిన్న సలహా ఇస్తూ, అలాగే సాక్షిలో మా షర్మిలమ్మ గారు కానీ, మా మాణిక్యం ఠాగూర్ గారు కానీ, మా రాహుల్ గాంధీ గారు కానివ్వండి, అలాగే సిడబ్ల్యూసి నెంబర్లు రుద్రరాజు గారు కానివ్వండి, రఘువీరారెడ్డి గారు కానివ్వండి, అలాగే చాలా సీనియర్ నాయకులు కానివ్వండి, మోడీని చంద్రబాబు నాయుడిని విమర్శిస్తుంటే చూపించగలిగే ధైర్యం మీకుందా? మమ్మ మమ్మల్ని ఇటు ఏబిఎన్లో, టీవీ ఫైవ్లో వాళ్ళని విమర్శిస్తే చూపించరు. చూపించే మేము విమర్శిస్తూనే ఉంటాం. మీరు మా మా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ని వెరిఫై చేసుకోవాలి. చంద్రబాబు నాయుడు గారిని కానివ్వండి, మోడీ గారిని కానివ్వండి, వారు చేసే తప్పులను కానివ్వండి, ఎటువంటి భయం లేకుండా ప్రజల పక్షాన నిలబడి ప్రశ్నిస్తుంది కాంగ్రెస్ పార్టీ. అలాంటి కాంగ్రెస్ పార్టీని మీరు ఎలా విమర్శిస్తారు సార్? ఆలోచించండి. మీరేమో రహస్య ఒప్పందాలు పెట్టుకోవచ్చు, మేము చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నించట్లేదని మీరు మమ్మల్ని అడుగుతున్నారు. చంద్రబాబు నాయుడు గారిని ఆంధ్రప్రదేశ్లో ప్రశ్నిస్తున్న ఏకైక పార్టీ ధైర్యంగా కాంగ్రెస్ పార్టీ. మోడీ గారిని మోడీ మోడీ గారు చేసే తప్పులను ప్రజల పక్ ప్రజల్లోకి తీసుకెళ్లేది ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇక ఏ పార్టీ ఇక్కడ తీసుకెళ్లే పరిస్థితి లేదు. ఇండియా కూటమి మాత్రమే తీసుకెళ్ళిద్ది. మీరేమో ఇక్కడ చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తారు, ఇక్కడ ఉన్నదేమో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం. అంటే మోడీ గారు కూడా ఈ ప్రభుత్వంలో భాగమే, మోడీ గారిని విమర్శించలేరు. మీరా సార్ మాకు నీతులు చెప్పేది?